బుల్ని మనం ఒక 4 బుల్స్ ఉన్నాయి, 10 ఆవులు ఉన్నాయి అనుకోండి, వదిలేసాం. 4 బుల్స్ని 10 ఆవుల్స్ని మీరు వదిలేశారనుకోండి.
నాలుగు బుల్స్లు ఉంటే ఒక ఆవు ఎదకొత్తి ఈ నాలుగు దీన్ని అది పొడుచుకుని అది దాన్ని ఇది పొడుచుకుని ఈ పనిలోనే ఉంటాయి.
ఆ! అప్పుడు మనం ఎలా చేస్తారు?
నాలుగు బుల్స్ని వదలం అసలు, ఎట్లా వదులుతాం?
ఆ!
ఒక కనలో ఒకదాన్నే వదులుతాం, ఒక బుల్ని.
ఓకే.
లేదంటే రెండు దూడలు ఉన్నాయి అనుకోండి, చిన్న దూడలు, వాటిని కూడా వదులుతాం.
ఆ!
అవి ట్రేసింగ్ ఉంటాయి. అవి పెద్ద బుల్లు ఉన్నప్పుడు అవి ఏం చేయవు, దూరం దూరంగా ఉంటాయి. ఇది పుడుతుందని అవి వెళ్ళవు.
ఓకే. ఆ!
అది ఆ నాలుగుటిని ఒకదాన్ని అసలు అట్లా
ఓకే. హ్మ్. ఇప్పుడు ఆల్రెడీ చూడుకొచ్చిన దాన్ని మనం క్రాసింగ్ చేయించారు. చూడుకొచ్చిన ఆవులను వదిలేశారు. బుల్ ఉంది. ఇప్పుడు ఆల్రెడీ చూడుకొచ్చిన దాని మీద ఎక్కే అవకాశాలు ఉండవుగా?
మొదలు ఎక్కువ మనుషులకు మళ్ళీ కాదు, అవి ఓవులేషన్ జరిగే టైంలోనే యాక్సెప్ట్ చేస్తాయి.
ఎక్కవా? ఆ!
గిత్త కూడా ఆ టైంలోనే ఆవు దగ్గరికి వెళ్తుంది, కానీ ఎప్పుడు పడితే అప్పుడు గిత్త ఆవు దగ్గర జోలికి వెళ్ళదు. అట్లాగే ఆవు కూడా
హ్మ్.
యాక్సెప్ట్ చేయదు అసలు.
హుహుహు.
ఓవులేషన్ టైంలోనే యాక్సెప్ట్ చేస్తుంది.
హుహు.
ముందు ఒక 7-8 గంటలు 10 గంటలు స్మెల్ చేస్తూ తిరుగుతూ ఉంటాయి, కానీ ఓవులేషన్ జరిగే టైంలోనే ఆవు యాక్సెప్ట్ చేస్తుంది, గిత్త కూడా ట్రై చేస్తుంది.
హుహు. హ్మ్. ఓకే. వీటిలో అంటే వీటి వీటి ఒరిజిన్‌గానే అవి చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి సైజెస్. ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ వీటిలో సక్సెస్ అవుతుందా? అయిందా?
చేసుకోవచ్చు, ఏం కాదు,
ఆ!
ఇబ్బంది ఏం లేదండి. కాకపోతే ఎక్స్పర్ట్ మంచి డాక్టర్ ఉంటే సరిపోతుంది.
ఆ!
మాకు లోకేశ్వరరావు అని
ఆ!
మా ఎద్దులు పెట్టినప్పటి నుంచి మా ఊళ్ళో చేసేవాళ్ళు ఎలమర్లో.
హ్మ్.
అప్పటి నుంచి ఆయనకి చాలా మాకన్నా ఎక్కువ ఇంట్రెస్ట్.
హ్మ్.
అప్పటికి ఇప్పటికి ఏదన్నా చిన్న ప్రాబ్లం వచ్చినా ఇక ఆయన ఇక్కడే ఉంటారు. ఎప్పుడన్నా ఖాళీగా ఉన్నప్పుడు మా దగ్గరికి వచ్చి కూర్చుంటూ ఉంటారు, ఆయన రిలాక్స్ అవ్వడానికి. అట్లా అట్లా కలిసిపోయి వాళ్ళకి ఆయనది మాది అనుకోకుండా ఆయన బౌల్ సర్వీస్ చేసి పెట్టారు మాకు.
ఓకే.
ఫస్ట్ అంటే ఏ విషయానికైనా సొంత పని చేసుకుంటారు. అట్లాగే మేము ఆయన అట్లాగే ఉంటాం.
ఓకే. మీరు ఈ ఫీల్డ్‌కొచ్చిన తర్వాత ఈ 15, 16 ఏళ్లలో మీరు బాగా ఇబ్బంది పడ్డ సందర్భం ఏముంది?
దేంట్లో ఎద్దుల్లోనా
ఈ ఓన్లీ ఓ పుంగనూరు ఆవుల్లో.
పుంగనూరులో దాదాపుగా పెద్ద నాకేం ఇబ్బందులు లేవు.
ఆ! ఓకే. సరే, మంచి లాభాలొచ్చిన సందర్భం ఏమన్నా ఉందా?
లాభం కోసం ఏదన్నా పని చేస్తే లాభం వచ్చింది అనుకోవాలి. నేనైతే లాభం కోసం చేయలే ఇప్పుడు దాకా.
ఆ!
ఏదో జరుగుతుంది నడుతుని.
మరి ఎలా అప్పుడు ఇంతమంది ఇంత మెయింటెనెన్స్ దాదాపు అంటే రోజు మీకు రోజువారీ మెయింటెనెన్సే 15-20 వేలు కనపడేటట్టు ఇక్కడ.
నేను రోజువారీ నాకు అవన్నీ మీరు లెక్కలేసుకుంటే అవుతుంది. వరిగడ్డి నా చేలో గడ్డే, 4 ఎకరాల గడ్డి పచ్చగడ్డి గడ్డి ఉంది.
ఆ! ఆ!
ఒక మనిషి ఇద్దరు మనుషులు మా వాళ్ళు ఉంటారు, ఎవరో ఒకళ్ళు కోసుకొస్తాం పడేస్తాం.
ఆ! ఆ!
చిన్నగా 1 కిలో దానా పెట్టుకుంటే నడిచిపోతుంది వీటికి.
ఆ!
అంతేగాని మీరు అన్నట్టుగా ఓ వేలుకు వేలు అసలు ముందు లెక్కలు ఎత్తే యానిమల్ని ఒక్క రోజు కూడా మనం పెంచలేం.
ఆ!
నేను ఎప్పుడు లెక్కేసుకోలే ఎంత అవుతుంది అంత అవుతుంది ఈ మనిషికి ఎంత ఇచ్చామని.
ఆ!
ఉండే మనుషులు కూడా అతని అవసరం మనం తీర్చాలి, మనకు అతని అవసరం అంతవరకు.
హ్మ్.
కానీ అతనికి ఏ కోరిక ఉంటే అది మనం తీర్చాలి అంతవరకే.
హ్మ్.
ఈ ఎంత అవుతుంది అంత అవుతుంది అని లెక్కేసుకుంటే వ్యవస్థ నడవదు నా ఉద్దేశంతో. నేను 2004 నుంచి ఇవాళ వరకు కూడా నా దగ్గర కానీ స్నేహంతో చేసిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు నాతో పాటు తిరిగి వీధుల కాడ పిల్లలందరూ నాతో పాటు వాళ్ళందరూ. నేను ఎవరికి డబ్బులు ఇచ్చి కానీ పుస్తకంలో లెక్కలు రాసుకుంటాం కానీ నాకు తెలియదు. నాకు ఇప్పుడు లేదు, నేను ఎప్పుడు <laughs> పుస్తకం పెన్ను డబ్బులు అతని అవసరం అతనిది, మనం అతని అవసరం తీర్చాలి, మన అవసరం అతను తీరుతున్నాడు కాబట్టి అంతవరకే.
ఓకే.
ఎక్కువ ఇస్తున్నామా తక్కువ ఇస్తున్నామా అనేది కూడా ఎప్పుడు అనుకోలేదు, ముందు ముందు కూడా అనుకోను.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే మొదలు 2 సంవత్సరాలు ప్యాషన్ ఉండి 4, 5 ఏళ్ళు చేస్తారు సార్. కానీ ఇంత వాస్ట్ దాదాపుగా 20 సంవత్సరాల పాటు దీంట్లో కంటిన్యూ అంటే మాటలు కాదు కదా!
అది ఏమో నడుస్తుంది, దేవుడు నడిపినాడు నడుస్తుంది, నడపడం వద్దులే ఇంకా సరిపెట్టుకోమన్న రోజున తల రెండు ఫ్రెండ్స్ బోల్డ్ మంది ఉండరు ఇంట్రెస్ట్ ఉండి మేపేవాళ్ళు.
హ్మ్. ఆ!
తల రెండు ఎవరికైతే నచ్చితే అది పట్టుకెళ్ళిపోమని చెప్పటమే. అంతేగాని వీటిని అమ్ముకుని డబ్బు చేసుకోవాలి అనే ఆలోచన ప్రస్తుతానికి లేదు.
ఆ! మీకిప్పుడు ఫైనల్‌గా పుంగనూరు ఆవులు పెంచుకోవాలి. ఇప్పుడు మీనియేచర్ ట్రెండ్ ఒకటి మొదలైంది. అది సోషల్ మీడియా ఎఫెక్ట్ కానివ్వండి, న్యూస్ ఛానెల్ సరే ఒక స్టోరీ వీళ్ళు ఏదో చేస్తున్నారు డిఫరెంట్ గానీ న్యూస్ ఛానల్ వాళ్ళు తెలియక వాళ్ళు పిలుస్తారు, వీళ్ళు వెళ్తారు.
దాన్నే ఉందిలేండి ఎవరిష్టం.
వాళ్ళకి యాక్చువల్‌గా నాలెడ్జ్ కూడా దాంట్లో పర్టిక్యులర్‌గా ఉండదు. సో, ఇటువంటి సినారియోలో వస్తున్నటువంటి క్రమంలో ఒక ప్యాషన్ ఉండి డబ్బుండి తీసుకున్న వాళ్ళు ఒకటే. లేనటువంటి వాళ్ళు వాళ్ళ ఉన్నదానికంటే కూడా స్తోమతకు మించి పెట్టుకున్నప్పుడు వాళ్ళకి అంటే తెలియక పెట్టుకున్నారు. అటువంటి వాళ్ళకి మీరు ఇచ్చేటప్పుడు ఈ బ్రీడ్ పరంగా ఎలాంటి అవేర్‌నెస్ కల్పిస్తారు? ఒక సలహా, ఒక మంచి మాట మీరేం చెప్తారు?
చాలా మందికి పొట్టిగా ఉంటే పుంగనూరు అనుకుంటారు మామూలుగా.
హ్మ్.
చాలా ఆవులు ఉంటాయి ఇంతకన్నా పొట్టిగాను ఇంతకన్నా షార్ట్గా దేశంలో చాలా ఆవులు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అడ్డకొరసలు ఉంటాయి, కొట్టుగా ఉంటాయి, కాళ్ళు సన్నగా ఉంటాయి, తోకలు కొరసగా ఉంటాయి, రకరకాల. ఇక ఆ షేప్లో డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్.
చూస్తే కానీ మనకు అర్థం కాదు. నేను ఎవరికన్నా చెప్పదలుచుకుంది ఏంటంటే ముందు దేశం మీద తిరగండి. మీరు ఒక ఆవు లేని ఆవును మీరు తెచ్చుకుందాం అనుకుంటున్నారు కాబట్టి దేశం మీద 10 సార్లు తిరగండి. నేను 5 ఏళ్ళు తిరిగా.
హ్మ్.
నాకు చిన్నప్పుడు చూసిన దీంతో నాకు నచ్చితే, నాకు మనసుకు నచ్చితే ఒక కావు కోసం కాకినాడ నేను 2 సంవత్సరాలు తిరిగా ఒక కావు కోసం.
హ్మ్.
ఇవ్వల ఆవిడ యానం దగ్గర లోపల ఒక ఊరు పల్లెటూరు,
ఆ! ఆ!
ఒక రాజుగారు తీసుకెళ్ళి చూపించాడు.
ఆ!
నేను 2 సంవత్సరాలు తిరిగినా ఆవిడ ఇవ్వల ఆవుని.
ఆ!
ఇక తర్వాత వదిలేసా. తర్వాత కూడా కనుక్కుంటూ ఉండేవాడిని ఆవిడ దగ్గర ఆవు ఉందా లేదా అని.
ఆ!
అట్లా మన ఆవిడ ఇవ్వలా ఇవ్వనంది, ఆవిడ ఇష్టం కదా, ఆవిడకి ఒకటే ఆవు ఉంది, నాకు ఇదే ఆవు నేను ఇవ్వను.
అంతే కదా! ఆ! ఆ! ఆ!
ఇంకోసారి ఇంకోసారి వెళ్తే ఏమన్నా వెళ్తే మాట్లాడేది మంచి
ఆ! ఆ!
అంతవరకు నేను ఇవ్వను.
ఓకే.
ఇంకా దాన్ని పోనీ పుంగనూరు బుల్తోనో దీంతోనో చేయించేదంటే అది కూడా కాదు, వదిలేసి ఉండేది.
హ్మ్.
ఎక్కడో చోట ఏదో ఒకటి నా ఆటోతో క్రాస్ అయ్యేది, ఆయన అది వండ వచ్చేసుకునేది అమ్ముకునేది, కానీ ఆవునిచ్చేది కాదు.
ఆ!
మనం ఏం చేయలేం కదా, ఆవిడ ఇష్టం, ఆవిడ ఇంట్రెస్ట్.
అవును. ఆ!
ఇంకొక ఆవుకి ఇట్లాగే తిరిగి కాకినాడ టౌన్లో పోస్టల్ కాలనీలో ఒక ఆవును చూసి ఇట్లాగే తిరిగి తిరిగి తిరుగుతుంటే ఎందుకు ఎన్నిసార్లు తిరుగుతున్నారని అతను మా రాజుగారితో మాట్లాడి చెబుతానన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను చెప్పమంటే నేను ట్రైన్ ఎక్కి వస్తున్నాం ఆ రోజున, వచ్చే సగం దూరం వచ్చినాక ఫోన్ చేశాడు ఎక్కడ ఉన్నారని.
హ్మ్.
ఇట్లా వెళ్ళిపోతున్నాం బయటకు వచ్చాం ఏంటి చెప్పమంటే పొద్దున్నే రండి చేను కాడ ఉంటాను రాజుగారు రమ్మన్నారు అన్నాడు.
హ్మ్. ఆ!
సరేనని పొద్దున్నే మళ్ళీ 9ంటికో 10ంటికో వచ్చి ట్రైన్ దిగి మళ్ళీ పొద్దున్నే 3ంటికి ట్రైన్ ఎక్కి 7ంటికి కాకినాడలో దిగా.
అబ్బా!
దిగి వెళ్తాడంట ఆయన, మా రాజుగారు అండి, ఏం బాబు ఏంటి కావాలా ఏంటి మీకు ఆవు గట్టిగా అని అడిగాడు.
ఆ!
కావాలంటే మా వాడు 50,000 అయితే ఇస్తా అన్నాడయ్యా అన్నాడు.
ఆ!
సర్లేండి నేను తీసేసుకున్నా. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలే.
ఆ!
అట్లా మనం నచ్చినప్పుడు మనం నచ్చినావుని అయితే దురదృష్టం నాకు అయ్యా వచ్చి ఒక కోడిదొండ పెట్టింది అక్కడ ఏదో ఆవుతో క్రాస్ అయ్యి, తర్వాత నాకు అది కలిసి చనిపోయింది. మీకు అట్లా కొన్ని ఇలా ఇబ్బందులు పడ్డాను. కానీ మామూలుగా అది ఆవు చాలా మంచి ఆవు.
హ్మ్.
ఇప్పుడు అక్కడ హరికృష్ణ గారి పెద్ద ఆవుతో పోటీ అయిన ఆవు అది.
హ్మ్.
కాకినాడ పోస్టల్ కాలనీలో అతని పేరు గుర్తులేదు ఇప్పుడు, అతని దగ్గర తెచ్చుకున్నాను. వాసురాజు అని ఒక ఆయన ఫ్రెండ్ ఉండే ఆయన చెప్పి ఇప్పించాడు.
అట్లా కొన్ని ఆవులు అట్లా సెలెక్ట్ చేసుకుని మనకు నచ్చిన ఆవు దొరికితే అట్లా తిరిగితే 10 సార్లకు తిరిగితే తెలుస్తుంది, అవగాహన వస్తుంది. తిరగకుండా ఊరికే తిరిగే ఇంట్రెస్ట్ టైం అందరికీ ఉండదు. అంత టైం లేనాడికి ఆవు అనవసరం అసలు నా లెక్కలో.
హ్మ్.
ఆవుకి తీసుకెళ్ళినా వాళ్ళు దాని మీద టైం పెట్టలేరు, ఆ వ్యాపారాలు ఉద్యోగాలు ఇంకోటో చేసుకుంటారు. కానీ.
హ్మ్.